మరి గత నాలుగు రోజుల నుంచి మళ్ళీ గ్రూపుల్లో కానీ అవి కానీ కొంచెం మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని అందరు ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి మరి ఎప్పుడు స్టార్ట్ అయింది ఏంటి అనేది ప్రతి ఒక్కరిలో ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని వారాలు పడుతుంది, ఎన్ని నెలలు పడుతుంది అనేది ప్రతి ఒక్కరి మనసులో కూడా ఉంది. ఓకే, మరి అవన్నిటికి కూడా పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నాను. మరి వాస్తవాలు మాట్లాడుకోవాలంటే మిత్రులారా ఒకటే గుర్తుపెట్టుకోండి, మనది ఒక గ్లోబల్ కంపెనీ, ఇది ఒక కార్పొరేట్ ఛాలెంజ్. ఓకేనా? ఏదో ఒక దేశంలో స్టార్ట్ చేసి నాలుగైదు దేశాల్లో ప్రవేశించి ఎంఎల్ఎం టైప్లో నడిపించడానికి రాలేదు మన onpassive కంపెనీ. ఓకే, రెండు వేల పద్దెనిమిదిలో ఒక విత్తనం మాత్రమే వేసింది భూమిలో. ఇప్పుడు స్టిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది, మొక్క పెరిగింది, నీళ్లు పోసాం, అన్ని జరుగుతూ వస్తున్నాయి. మనకి కరెక్ట్ సమయం ఆసన్నమైనది. ఇలాంటి టైంలోనే మనం ఎలా ఉండాలి మిత్రులారా? ఓకే, ప్రపంచవ్యాప్తంగా క్రొత్త ఇంటర్నెట్ ను చూడబోతున్నాం. ప్రపంచ చరిత్రలోనే onpassive కంపెనీ అనేది స్థిరస్థాయిగా మిగిలిపోతుంది. మన పిల్లల పిల్లల తరాలు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఏ టెక్నాలజీలోనే ఒక మదర్ కంపెనీగా ఉండబోతుంది. ఇప్పుడు ఏ టెక్నాలజీ అంటే చాలా చాలా కంపెనీలు ఉన్నాయి ఏ టెక్నాలజీ అని. ఓకేనా? అన్ని కంపెనీలు వేరు, మన IT company వేరు. మన అన్ని కంపెనీలకు కూడా మదర్ కంపెనీగా ఉండబోతుంది మిత్రులారా. ఇప్పుడు ప్రస్తుతం మైగ్రేషన్ వర్క్ మాత్రమే జరుగుతుంది. ఎంత మటుకు వచ్చింది, పూర్తయిందా లేదా, ఇంకా ఎన్ని రోజులు, వారాలు, నెలలని అందరూ కూడా క్లారిటీ లేక ఏదేదో వీడియోలు చూసి ఎవరెవరో చెప్పిన మాటలు విని ఉలిక్కి పడుతున్నారు, ఆశ్చర్యానికి గురవుతున్నారు, అప్లైన్ కాల్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ ఒకటే చెబుతున్నాను, పూర్తి క్లారిటీ ఎవరు చెప్పలేరు. ఓకే, ఇది ఒక మైగ్రేషన్ వరకు పూర్తవుతుంది. ఎప్పుడు పూర్తవుతుంది ఎవరూ చెప్పలేరు. ఇప్పటికే ఇరవై ఐదు రోజులు పూర్తయింది మన వెబ్సైట్ ఆగిపోయి. మిత్రులారా గమనించండి, ఈ ఇరవై ఐదు రోజుల్లో ఎవరి మనస్తత్వం ఏంటి, ఏ లీడర్ ఎలా మాట్లాడుతున్నాడు, అసలు మన onpassive కంపెనీలో స్టార్ట్ అయినప్పుడు ఎలా ఉంది, మధ్యలో ఎలా ఉంది, మరి వీక్లీ వీక్లీ మీటింగ్లు జరుగుతున్నాయి, మనం అర్థం చేసుకుంది ఏంటి, మన కంపెనీ onpassive కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది, వీక్లీ వీక్లీ మీటింగ్లు జరుగుతున్నాయి, మనం ఏం చేస్తున్నాము, మనం ఎంత మటుకు మన కంపెనీ అర్థం చేసుకున్నాం, ఇలాంటివి కూడా తెలియకుండా కొంతమంది మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. మన కంపెనీలో ఉండి కూడా మన కంపెనీని అలా మాట్లాడుకోవాలని కొంచెం ఓపికతో ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. మనం ఒక చరిత్రను సృష్టించబోతున్నాం. టెక్నాలజీ కంపెనీలో ఉన్నాం, టెక్నాలజీ అప్డేట్ అవుతుంది. ప్రతి పది సంవత్సరాలకు ఒక క్రొత్త నూతన అధ్యాయం స్టార్ట్ అవుతుంది. అలాగనే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో onpassive కంపెనీ అనేది ఇంటర్నెట్ చరిత్రలోనే ఒక కొత్త నూతన అధ్యాయంగా స్టార్ట్ అవబోతుంది మిత్రులారా. నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంటేజ్ కాదు, థౌజండ్ పర్సెంటేజ్ రాసి పెట్టుకోండి. ఓకే, ఇప్పటి వరకు మనం చూసింది వేరు. onpassive కంపెనీ పబ్లిక్ లోకి వచ్చిన తర్వాత మనం చూడబోయేది వేరు. పెద్ద పెద్ద IT కంపెనీల చూపు మొత్తం కూడా మన onpassive కంపెనీ వైపే ఉండబోతుంది. ఎంఎల్ఎం మార్కెట్ చరిత్రలో ఎన్ని వందల కంపెనీలు ఉంటాయి, ఎన్ని కంపెనీలు చేసామో మనందరికీ తెలుసు. అలాంటి కంపెనీలు మొత్తం కూడా మన కంపెనీ వైపే చూస్తుంది. ఇలాంటప్పుడు కొన్ని కొన్ని ఛాలెంజ్లు వస్తుంటాయి, కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూలు వస్తుంటాయి, చిన్న చిన్న. ఎవరు కూడా onpassive కంపెనీ బ్యాడ్ అని, onpassive కంపెనీ అదని ఇదని ఎవరు చెప్పరు. ఓన్లీ చిన్న చిన్న ఇష్యూలు జరుగుతున్నాయి, చిన్న చిన్న జాబ్ హోల్డర్స్ వాళ్ళకి ఏదో ప్రాబ్లం వల్ల అంతకుముందు గతంలో సీఈఓ గారు చెప్పారు, మీటింగ్లు చెప్పుకున్నారు, ఆఫీసులో శాలరీస్ రావట్లేదు, అవి అన్ని కంపెనీ చూసుకుంటుంది, మనకి సంబంధమే లేదు. మన ఫౌండర్స్ కానీ అఫిలియేట్లకు కానీ సంబంధం మనకు సంబంధం లేదు ఆ వర్క్ గురించి. మనకి మైగ్రేషన్ వర్క్ పూర్తి అవగానే మనం లైవ్ లోకి వస్తున్నాం, అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొత్తం ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది పోతుంది అనేది ఈ వారం మనకి వివరించడానికి మన సీఈఓ గారు వస్తున్నారు, ఏం జరుగుతుందో చెప్పబోతున్నారు. అందరం కూడా వెయిట్ చేద్దాం. ఒక్క సీఈఓ గారు చెప్పిన మాటలు మాత్రమే మనం వినాలి, మన కంపెనీలో ఏం జరుగుతుంది అనేది. మిగతా వీడియోలు వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన జస్ట్ వినండి, చూడండి, ఎవరేంటనేది తెలుసుకోండి. మన కంపెనీ ఏంటనేది మనకు తెలుసు, బయట తెలియదు. అందుకని మీరు ధైర్యంగా ఉండండి, గుండె మీద చేసుకోండి. మనకన్ని శుభకార్యాలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోజు మంచి మంచి అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ ఒక వీడియో చేసుకుందాం మిత్రులారా. నేను అత్యవసర పరిస్థితుల్లో వారానికి ఒకటి రెండు వీడియోలు ఏం చేస్తాను, ఎవరు అధైర్యపడవద్దు, అదే నేను చెప్పేది. onpassive కంపెనీలో ఒక ఐడి ఉంటమే అదృష్టం. ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతి ఉంటేనే onpassive కంపెనీలో ఒక ఫౌండర్ ఐడి దొరికింది. అలాంటి ఫౌండర్ ఐడిని మీరు సెక్యూర్ గా ఉంచుకోండి, హ్యాపీగా ఉంచుకోండి. నెగిటివ్ గా మాట్లాడి మీ ఫౌండర్ ఐడిని పోగొట్టుకోవద్దు. అందరూ కూడా హ్యాపీగా ఉండండి.